హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం మామూలుగా నిమ్మకాయలు చూస్తే చాలు నోట్లో లాలాజలం వచ్చేస్తుంది కాదు, ఇంకా పచ్చడి అంటే చూసుకోండి అసలు నోరు ఊరిపోతుంది. నోరు బాలేనప్పుడు కానీ జ్వరంతో ఉన్నప్పుడు కానీ ఏమైనా పుల్లగా తినాలనిపిస్తే the best పచ్చడి నిమ్మకాయ నిల్వ పచ్చడి అండి. అంతేకాదండి, నిమ్మకాయలో ఉన్న పులుపు మనకి రెసిస్టెన్స్ పవర్ పెంచడానికి, రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడానికి ఎంతో హెల్ప్ అవుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉండటానికి, అలాగే కిడ్నీలో ఉన్న రాళ్ళు సైతం ఇది కరిగించడానికి సహాయపడుతుందండి.
అలాగే మన డైలీ రొటీన్లో ఒక్క నిమ్మకాయని మనం తీసుకోగలిగితే చర్మం కాంతివంతంగా ఉండటానికి, అలాగే జీర్ణక్రియ చక్కగా ఉండటానికి సహాయపడుతుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడి సంవత్సరం పాటు కూడా నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం.
అస్సలు ఆయిల్తో పని లేకుండా, బూజు పట్టకుండా సంవత్సరం పాటు కూడా చక్కగా తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఇక్కడ నేనైతే మా చెట్టు కాయలే ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. అసలు చెట్టు అంతా ఈ సంవత్సరం బాగా కాసిందనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా వరకు పండిపోయి రాలిపోతున్నాయి అనమాట. ఇంకా పచ్చడి పట్టేద్దామని చెప్పేసి రెండు వందల కాయలకు పైగా తెంపుకున్నానండి. అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, చెట్టు అంతా కాయే. మనం నిమ్మకాయ పచ్చడి పట్టుకునేటప్పుడు చక్కగా ఇలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే మనకి నిమ్మకాయ రసం ఎక్కువ వస్తుంది. అలాగే పైన తోలు కూడా తినేటప్పుడు చక్కగా ఊరిపోయి ఉంటుంది అనమాట. మీరు కాయలు అనేవి కొంచెం ఎండువు తీసుకుంటే మనకి టేస్ట్ అంత బాగా అనిపించదు. ఇలా కోసుకున్న కాయల్ని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక క్లాత్లో ఆరబెట్టేసుకోవాలి.
ఇప్పుడు వీటిల్లో నుంచి మచ్చలేని కాయలన్నీ పచ్చడికి వాడతానండి. కొంచెం మచ్చ వచ్చిన కాయలు మాత్రం నేను రసానికి పక్కన పెట్టేసుకున్నాను. ఒక వంద కాయల వరకు నేను పచ్చడికి తీసుకుంటున్నాను. యాభై కాయలకు పైగా రసం తీసుకుంటున్నాను. వాటికి తగ్గ కొలతలు పక్కాగా చూపిస్తాను. ఇప్పుడు నిమ్మకాయలు కట్ చేసుకుందామండి. జస్ట్ మనం నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని దానిలో ఉన్న గింజలు తీసేసుకుంటే సరిపోతుంది. గింజలు ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుందన్నమాట. ఇలా నాలుగు ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఈ నాలుగు ముక్కల్ని ఎనిమిది ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. లోపల గింజలు అనేవి చాలామంది కంప్లీట్గా తీసేసుకుంటారండి. అలా ఏం కాదు, కొన్ని గింజలతో ఉంటేనే పచ్చడి రుచి కూడా బాగుంటుందన్నమాట. చూడండి, ఇక్కడ వంద కాయలు కట్ చేసేసరికి నాకు ఎన్ని గింజలు వచ్చాయో. ముక్కలైతే ఒక బేషన్ నిండా వచ్చినాయి అనమాట. ఇప్పుడు రసం కోసం కొన్ని కాయలు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇలా మచ్చ వచ్చిన కాయలు రసం తీసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఒక యాభై కాయల వరకు రసం తీసుకుంటున్నాను అనమాట. మీకు రసం ఎక్కువ కావాలంటే ఎక్కువ రసం వేసుకుని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఉప్పు కొలత చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. సపోజ్ మీరు ఇరవై కాయలతో పచ్చడి పట్టారంటే అందులో పన్నెండు కాయలు ముక్కలు కట్ చేసుకోవాలి, మిగతా ఎనిమిది కాయలు రసం తీసుకోవాలి. ఆ ఇరవై కాయలకి మీకు వంద గ్రాముల ఉప్పు పడుతుంది, యాభై గ్రాముల వరకు కారం పడుతుంది. ఇంకా ఇంతే పర్ఫెక్ట్ కొలతండి. మీరు తీసుకునే కాయలను బట్టి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
నేను ఇక్కడ వంద కాయల వరకు ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. అలాగే యాభై కాయల వరకు రసం తీసుకున్నాను కాబట్టి నాకు నూట యాభై కాయలకి ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు వరకు పట్టిందండి. ఇప్పుడు ఇందులోని రెండు టేబుల్ స్పూన్ల పసుపు, అలాగే మనం తీసి పెట్టుకున్న నిమ్మరసం కూడా గింజలు రాకుండా చక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలకి ఉప్పు పసుపు చక్కగా పట్టేంత వరకు పైనుంచి కిందకు కదుపుతూ ఇలా కదిలించుకున్నారంటే చక్కగా ఉప్పు పట్టేసి ఉంటుందండి. మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాత మళ్ళీ మనం కారం కలిపేటప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అసలు అవసరం లేదండి. ఇరవై కాయలకి వంద గ్రాముల ఉప్పు, యాభై గ్రాముల కారం పర్ఫెక్ట్ కొలత అనమాట.
ఇప్పుడు మనం
ఉప్పు వేసి ఊరపెట్టిన నిమ్మకాయ ముక్కల్ని ఒక జాడీలోకి వేసేసుకుందామండి. ఒక మూడు రోజుల పాటు డైలీ మీరు ఈవినింగ్ టైం ఒకసారి చూసుకుని కదుపుకుంటూ ఉంటే చక్కగా ఉప్పు పట్టేసి ఉంటుందన్నమాట. మీరు కదపకుండా అలా ఉంచేశారంటే మనకి ఉప్పు అనేది కింద వరకు ఉన్న ముక్కలకే పడుతుంది, పై వరకు అంత బాగా పట్టదనమాట. మీరు మూడు రోజులు లేదా ఐదు రోజులు ఊరపెట్టుకున్నట్లయితే కనీసం రోజుకి ఒక్కసారైనా పైనుంచి కింద వరకు చక్కగా గరిటతో కదిలించేసుకోవాలి. నేను ఇక్కడ మూడు రోజులకే కారం కలిపేసుకున్నానండి. కారం కలిపిన వీడియో కొంచెం మిస్ అయింది, ఏమనుకోకండి. నేను ఇక్కడ కొలత చూపిస్తాను చూడండి. ఇరవై కాయలకి యాభై గ్రాముల కారం వరకు పడుతుందండి. నేను ఇక్కడ నూట యాభై కాయలు తీసుకున్నాను కాబట్టి నాకు కారం వచ్చేసి దగ్గర దగ్గర నాలుగు వందల గ్రాముల వరకు పట్టింది. ఇలా ఉప్పు కారాలు ముక్కలకి బాగా పట్టించేసి చివరిగా కాస్తంత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేశారంటే రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక జాడీలో వేసేసి నిల్వ చేసుకున్నారంటే సంవత్సరం అంతా బూజు పట్టకుండా హ్యాపీగా తినొచ్చు. మీకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని పచ్చడి ఇలాగే తినేయచ్చు.
చండి
లేదంటే తాలింపు పెట్టుకోవాలనుకుంటే కనుక కొంచెం ఆవపిండి, మెంతుపిండి, కరివేపాకు, ఆవాలు, అలాగే కాస్తంత ఇంగువ కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి.
మేమైతే లాస్ట్లో
కొంచెం అన్నం కూడా వేసుకుని కలుపుకొని తిన్నామండి. రుచి చాలా బాగుందన్నమాట. ఇంతే పక్కా కొలతలతో చేసుకుంటే సూపర్గా కుదురుతుంది. అలాగే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. జాడీలో నిల్వ చేసుకుంటాం కదండి, అసలు పచ్చడి అనేది పాడయ్యే ఛాన్సే ఉండదన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. రెసిపీని ట్రై చేస్తే ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.